Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. భూమిపై ఉన్న అపురూపమైన జీవ వైవిధ్యాన్ని సంరక్షించడానికి ప్రపంచంలోని ప్రజలంతా కృషి చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. రాష్ట్రంలోని మూడు ఎమ్మెల్సీ స్థానాలకు ఈ ఉదయం నుండి ఓట్ల లెక్కింపు ప్రక్రియ కొనసాగుతోంది. మాదక ద్రవ్యాల నిర్మూలన కోసం ప్రత్యేక ఈగిల్ వ్యవస్థను ఏర్పాటు చేసినట్లు హోంమంత్రి వంగలపూడి అనిత శాసనసభలో తెలిపారు. పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పనకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటోందని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ సున్నా రెండు లక్షల మంది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ శిక్షణ అందించనున్నట్లు మంత్రి సవిత వెల్లడించారు. వార్తల వివరాలు. భూమిపై ఉన్న అపురూపమైన జీవ వైవిధ్యాన్ని సంరక్షించడానికి ప్రపంచంలోని ప్రజలంతా కృషి చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం సందర్భంగా ఈ ఉదయం ఆయన గుజరాత్లోని జునాగఢ్ జిల్లాలో ఉన్న గిర్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రాన్ని సందర్శించారు. అందులో భాగంగా మోదీ లైన్ సఫారీ చేశారు. రాబోయే తరాలకు మంచి భవిష్యత్తును ఇవ్వడానికి ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. వన్యప్రాణులను సంరక్షించడంలో భారతదేశం చేస్తున్న కృషికి గర్వపడుతున్నట్లు ప్రధానమంత్రి పేర్కొన్నారు. రాష్ట్రంలోని మూడు ఎమ్మెల్సీ స్థానాలకు ఈరోజు ఉదయం ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రారంభమైంది. ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఉపాధ్యాయ నియోజకవర్గ ఓట్ల లెక్కింపు విశాఖపట్నంలోని ఆంధ్ర యూనివర్సిటీలో, ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ లెక్కింపు ఏలూరు సమీపంలోని సీఆర్ఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో, ఉమ్మడి కృష్ణా, గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గ ఓట్ల లెక్కింపు గుంటూరు ఏసీ కాలేజీలో కొనసాగుతోంది. అధికారులు కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి పట్టభద్రుల స్థానానికి అత్యధికంగా ముప్పై ఐదు మంది, కృష్ణా, గుంటూరు స్థానానికి ఇరవై ఐదు మంది, ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ స్థానానికి పది మంది పోటీలో ఉన్నారు. మాదక ద్రవ్యాల నిర్మూలన కోసం ప్రత్యేక ఈగిల్ వ్యవస్థను ఏర్పాటు చేసినట్లు హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. ఈరోజు శాసనసభలో ప్రశ్నోత్తరాల సమయంలో ఆమె మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాకు ఒకటి చొప్పున ఇరవై ఆరు నార్కోటిక్ సెల్స్ ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. గత ఎనిమిది నెలల్లో పదకొండు వేల ఎకరాల గంజాయి సాగును వంద ఎకరాలకు నియంత్రించామని తెలిపారు. రాష్ట్రంలోని ఏడు మండలాల్లో మూడు వందల డెబ్బై ఐదు గ్రామాల్లో ఇరవై హాట్స్పాట్లను గుర్తించి గంజాయి సాగు లేకుండా చేశామని హోంమంత్రి తెలియజేస్తూ,
గంజాయి సాగు గత సంవత్సరాల్లో సుమారుగా పదకొండు వేల ఎకరాల నుంచి ప్రస్తుతం సాగు దగ్గర మనం చూసుకుంటే వంద ఎకరాల కన్నా తక్కువగా ఈ రోజు గంజాయి సాగును ఉండడం చెప్పడం అనేది నిజంగా మనం గర్వపడే విషయం అధ్యక్ష. ఎందుకంటే సుమారుగా పదకొండు వేల ఎకరాల నుంచి ఈ రోజు వంద ఎకరాల కన్నా తక్కువగా గంజాయి సాగు ఉండే పరిస్థితి ఉంది. దాన్ని కూడా నిర్వీర్యం చేయడానికి ఇప్పుడు ఈగల్ టీం ఏదైతే ఉందో దాని మీద కృషి చేస్తుంది అధ్యక్ష. ఈ గాంజాని అరికట్టాలి, అదేవిధంగా డ్రగ్స్ అరికట్టాలి అనే ఏకైక ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసుకుని ఈగల్ అని ఒక సపరేట్ గా ఒక వింగ్ ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష.
పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పనకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటోందని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. రాష్ట్ర బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ప్రశ్నోత్తరాల సమయంలో పాఠశాలల్లో సదుపాయాలపై సభ్యులు అడిగిన ప్రశ్నకు విద్యాశాఖ మంత్రి సమాధానమిచ్చారు. ఉపాధి హామీ పథకం కింద దశలవారీగా మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పారు. డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాంపెయిన్ను ప్రభుత్వం చేపట్టిందన్నారు. ప్రతి పాఠశాలలో ఈగిల్ టీంలు ఏర్పాటు చేస్తున్నామని తెలియజేస్తూ,
ప్రహరీ గోడలు మొత్తం పూర్తి చేయాలంటే దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ఇప్పుడు అవసరం ఉంటుంది అధ్యక్ష. ఇది కన్వర్జెన్స్ కింద, అంటే ఒక పక్కన ఉపాధి హామీ కింద, ఇంకో పక్కన మనబడి మన భవిష్యత్ కార్యక్రమం కింద దశల వారీగా చేపడతామని గౌరవ సభ్యులకు నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. విద్యార్థుల చైతన్యం తీసుకొస్తూ డ్రగ్స్ కి ఎందుకు దూరం ఉండాలి, ఒక డ్రగ్స్ వల్ల వాళ్ళే కాదు ఒక తరం ఎట్లా నాశనం అవుతుంది అనేది చెప్పేదానికి కార్యక్రమాలు చేపడుతున్నాం అధ్యక్ష. ఇది అన్ని పాఠశాలలకి, కాలేజీలు కూడా మన ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేసాం అధ్యక్ష.
పీఎం కుసుమ్ సోలార్ యోజన పథకాన్ని రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేస్తున్నామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. రాష్ట్ర బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ప్రశ్నోత్తరాల సమయంలో వ్యవసాయానికి విద్యుత్ కనెక్షన్లపై సభ్యులు అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. రైతుల సంక్షేమానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతులకు నలభై వేల మూడు వందల ముప్పై ఆరు వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు మంజూరు చేశామని మంత్రి వివరిస్తూ,
ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారికి లెటర్ రాసి ఈ పిఎం కుసుమ కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుందని చెప్పి చెప్పగానే మొత్తం నాలుగున్నర లక్షల వ్యవసాయ కనెక్షన్లు ఈ రాష్ట్రానికి అవసరం సార్. ఫస్ట్ విడతగా లక్ష కనెక్షన్స్ శాంక్షన్ అయిపోయినాయి. మళ్ళీ రెండు లక్షల కనెక్షన్స్ కి మళ్ళీ పిఎం కుసుమ్ ద్వారా మళ్ళీ ఇంకో రెండు లక్షల కనెక్షన్స్ కూడా కేంద్ర ప్రభుత్వం మనల్ని టెండర్లు పిలుచుకోమని అవకాశం ఇచ్చింది సార్. సోలార్ ప్లాంట్లు కన్నా తీసుకొచ్చి ఎక్కడైతే thirty three by eleven K V substations ఉన్నాయో అక్కడ కనుక తీసుకొచ్చి పెడితే కనుక రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం రైతులకి పూర్తిగా పగలపూట ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా తొమ్మిది గంటలు కరెంట్ ఇవ్వగలుగుతాం సార్.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ నెల ఎనిమిదిన ఉమెన్ సేఫ్టీ యాప్ను అదనపు ఫీచర్లతో అందుబాటులోకి తీసుకురానున్నట్లు పోలీస్ శాఖ తెలిపింది. అలాగే ప్రత్యేక మహిళా రక్షణ విభాగాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ఒక ప్రకటనలో వెల్లడించింది. హెల్ప్లైన్ నంబర్లు ఒకటి ఒకటి రెండు, ఒకటి ఎనిమిది ఒకటి, ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిదిపై విస్తృత అవగాహన పెంచేందుకు రాష్ట్ర వ్యాప్తంగా మార్చి ఒకటో తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మహిళా సాధికారత వారోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు డీజీపీ కార్యాలయం పేర్కొంది. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ సున్నా రెండు లక్షల మంది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ శిక్షణతో పాటు కుట్టు మిషన్లను అందించనున్నట్లు బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత వెల్లడించారు.
మహిళల ఉపాధి కల్పనకు గాను ఈ నిర్ణయం తీసుకున్నట్లు నిన్న ఆమె ఒక ప్రకటనలో తెలిపారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోనూ ఈ నెల ఎనిమిదో తేదీ నుండి శిక్షణ ప్రారంభిస్తామని ఆమె పేర్కొన్నారు. లబ్ధిదారులకు అనుగుణంగా నలభై ఐదు రోజుల నుండి తొంభై రోజుల పాటు ఈ శిక్షణ ఉంటుందని అన్నారు. తొలి విడతగా నలభై ఆరు వేల నలభై నాలుగు మంది బీసీలకు, యాభై ఆరు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మంది ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు ఈడబ్ల్యూఎస్కు చెందిన మహిళలకు కుట్టు మిషన్లు అందిస్తామని వెల్లడించారు. ఇందుకోసం ప్రభుత్వం రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు వెచ్చిస్తోందని మంత్రి వెల్లడించారు. అనంతపురం పోలీస్ ట్రైనింగ్ కాలేజీలో శిక్షణ పూర్తి చేసిన ప్రొబేషనరీ ఎస్ఐలు ఏలూరు రేంజ్ ఐజీ కార్యాలయంలో ఐజీ జీవీజీ అశోక్ కుమార్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఏలూరు రేంజ్ పరిధిలో ఎంపికైన ప్రొబేషనరీ ఎస్ఐలకు నియామక పత్రాలు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పోలీస్ శాఖలోకి కొత్తగా చేరుతున్న అధికారులు విధి నిర్వహణలో జవాబుదారీతనం పాటిస్తూ బాధితులకు న్యాయం, ముద్దాయిలకు శిక్షలు పడే విధంగా పనిచేయాలని సూచించారు. ఏలూరు రేంజ్ పరిధిలో వంద మంది ప్రొబేషనరీ ఎస్ఐలు ఎంపిక కాగా అందులో అరవై ఎనిమిది మంది పురుషులు, ముప్పై రెండు మంది మహిళలు శిక్షణ పూర్తి చేసుకున్నారు. పోలవరం ప్రాజెక్ట్ డయాఫ్రమ్ వాల్ నిర్మాణంలో వినియోగిస్తున్న కాంక్రీట్ నాణ్యతను Central Soil and Material Research Station C S M R S నుంచి వచ్చిన నిపుణులు లలిత్ కుమార్ సోలంకి, సిబి శర్మ నిన్న తనిఖీ చేశారు. మిశ్రమాలను కలిపే పద్ధతిని పరిశీలించి సమీపంలోని ప్రయోగశాల వద్ద పరీక్షలు నిర్వహించారు. డయాఫ్రమ్ వాల్ ప్యానెల్లో కాంక్రీట్ వేసే పనులను వారు పరిశీలించారు. ఈ పరీక్షలు నాలుగు రోజుల పాటు నిర్వహించనున్నట్లు జలవనరుల శాఖ అధికారులు తెలిపారు. ప్రధానమంత్రి భారతీయ జనౌషధి పరియోజన పథకం ద్వారా తక్కువ ధరలకే ఔషధాలు కొనుగోలు చేస్తున్నామని తిరుపతి జిల్లావాసి రీటా తెలిపారు. రెండు వేల ఎనిమిదిలో ప్రారంభించిన జనౌషధి పథకం పరిధిని విస్తరించడానికి రెండు వేల పదహారులో ప్రధానమంత్రి భారతీయ జనౌషధి పరియోజనగా మార్చారు. ఈ పథకం కింద తిరుపతి జిల్లాలో ఇరవై ఎనిమిది జనరిక్ ఔషధ కేంద్రాలు ఉన్నాయి. దీని ద్వారా తమకు తక్కువ ధరకే మందులు లభిస్తుండటంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఫ్యామిలీ మెంబర్స్ కోసం జన ఔషధిలో షుగర్, బీపీ మాత్రలు వాడుతున్నాను. బయట మెడికల్ షాప్స్ కంటే ఇక్కడ చాలా చౌక ధరకే దొరుకుతున్నాయి. మెడిసిన్స్ తక్కువ రేటుకు దొరకడం వల్ల మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కొంచెం బాగా సేవ్ అవుతున్నారు. ఇలాంటి పథకాలు అమలు చేసిన ప్రధానమంత్రి మోడీ గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ప్రపంచ వినికిడి దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నారు. ప్రజల్లో వినికిడి లోపాన్ని నివారించి శ్రవణేంద్రియం యొక్క జాగ్రత్తలు తీసుకునేలా చైతన్యపరిచేందుకు ప్రపంచ ఆరోగ్య సంస్థ రెండు వేల ఏడు నుంచి ప్రపంచ వినికిడి దినోత్సవాన్ని నిర్వహిస్తోంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భూమిపై ఉన్న అపురూపమైన జీవ వైవిధ్యాన్ని సంరక్షించడానికి ప్రపంచంలోని ప్రజలంతా కృషి చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. రాష్ట్రంలోని మూడు ఎమ్మెల్సీ స్థానాలకు ఈ ఉదయం నుండి ఓట్ల లెక్కింపు ప్రక్రియ కొనసాగుతోంది. మాదక ద్రవ్యాల నిర్మూలన కోసం ప్రత్యేక ఈగిల్ వ్యవస్థను ఏర్పాటు చేసినట్లు హోంమంత్రి వంగలపూడి అనిత శాసనసభలో తెలిపారు.
పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పనకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటోందని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ సున్నా రెండు లక్షల మంది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ శిక్షణ అందించనున్నట్లు మంత్రి సవిత వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఈరోజు సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.